బీజేపీలో అసంతృప్తులు రగిలిపోతున్నారు. పార్టీ కోసం పనిచేసిన వారికి అవకాశం ఇవ్వకుండా ఇతర పార్టీల నుంచి వచ్చిన వారికి టికెట్లు ఇవ్వడంపై అగ్గిమీద గుగ్గిలమవుతున్నారు. తాము అభ్యర్థులకే కాదు, పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటామంటున్నారు. రెబల్గా నామినేషన్ దాఖలు చేస్తామంటున్నారు అసమ్మతి వర్గీయులు. ఎంపీ టికెట్ కోసం పార్టీలో అష్టకష్టాలు పడ్డారు. పార్టీకి సరైన గుర్తింపు, ఆదరణ రావడానికి ఎంతో శ్రమించి ఎంపీ టికెట్ ఆశించారు. కానీ బీఆర్ఎస్ పార్టీ నుంచి కొత్తగా చేరిన నాయకులకే బీజేపీ ప్రాధాన్యమిచ్చి టికెట్లు కేటాయించడంతో ఆశావాహులందరూ తీవ్ర అసంతృప్తికి గురయ్యారు. కొద్ది రోజుల క్రితం వరకు Wardhannapet మాజీ ఎమ్మెల్యే Aroori Ramesh, మాజీ ఎంపీ Seetharam naik బీఆర్ఎస్ నేతలు. రీసెంట్ గా బీజేపీలో చేరి ఒకరు వరంగల్, మరొకరు మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థులుగా బరిలో నిలిచారు. దీంతో పార్టీకి ఎంతో కాలం నుంచి సేవ చేస్తూ ఎంపీ టికెట్ ఆశించిన నేతలందరూ అసహనానికి గురయ్యారు. ఆరూరి టికెట్ ఖరారు కావడంతో గ్రామాల్లో పర్యటిస్తూ ప్రచారం చేపట్టారు. కానీ జిల్లా, రాష్ట్ర స్థాయి నేతలను కలుపుకుని పోవడం లేదని పార్టీ నేతలు అధిష్టానానికి ఫిర్యాదు చేసినట్లు తెలుస్తోంది. Aroori Ramesh తీరుతో బీజేవైఎం నేత dubashi vasudev, బీజేపీ నేత cheetoori ashok, మాజీ ఎమ్మెల్యే jaipal అసంతృప్తితో ఉన్నట్లు తెలుస్తోంది. అందుకే పార్టీ తరపున నిర్వహించే కార్యక్రమాలకు తాము దూరంగా ఉంటున్నామని చెబుతున్నారు. తాము కూడా నామినేషన్ వేసి బరిలో నిలుస్తామని cheetoori ashok బహిరంగంగానే చెబుతున్నారు. తమకు టికెట్ ప్రకటించే తరుణంలో Aroori Ramesh రావడం వల్ల తమకు టికెట్ దక్కకుండా తీరని అన్యాయం జరిగిందని అంటూ నిరాశకు గురైనట్లు కార్యకర్తలు చెబుతున్నారు. మహబూబాబాద్ మాజీ ఎంపీ అజ్మీరా Seetharam naik బీజేపీలో చేరి టికెట్ దక్కించుకున్నారు. పార్టీ కోసం పనిచేస్తుంటే తమకు అవకాశం ఇవ్వకుండా ఇతర పార్టీ నుంచి వచ్చిన వారికి టికెట్ ఎలా ఇస్తారంటూ ఆ పార్టీ మాజీ జిల్లా అధ్యక్షుడు సీతయ్య, ఎస్టీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు hussain naik, మాజీ జెడ్పీటీసీ సంగీతతో పాటు మాజీ ప్రజాప్రతినిధులు పార్టీ కార్యక్రమాలకే కాదు, అభ్యర్థిని గెలిపించాలని చేపట్టే ప్రచారానికి దూరంగా ఉంటున్నారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఈసారి మెజారిటీ స్థానాలను దక్కించుకోవాలనే ఉద్దేశంతో బలమైన అభ్యర్థులను బరిలో దింపామని భావిస్తుండగా క్షేత్రస్థాయి పరిస్థితులు మాత్రం అందుకు భిన్నంగా ఉన్నాయి. మరికొద్ది రోజుల్లోనే ఎలక్షన్స్ జరగనుండగా ఈ గడ్డు పరిస్థితిని ఏ విధంగా చక్కదిద్దుకుంటారో చూడాలి.